హాయ్ అండి, మేమైతే కాసం షాప్కి అయితే వచ్చేసాము శారీస్ తీసుకుందామని చెప్పేసి. ఇక్కడ చాలా ఆఫర్స్ అయితే పెట్టేశారు, కొన్ని గిఫ్ట్ ఐటమ్స్ కూడా పెట్టారనమాట. మనము ఫైవ్ థౌజండ్ షాపింగ్ చేస్తే హాట్ బాక్స్లో ten thousand, thirty thousand, twenty thousand ఒక్కొక్క రేట్కి ఒక గిఫ్ట్ అయితే పెట్టారు. మేమైతే సిక్స్ థౌజండ్ అలా షాపింగ్ చేసాము. చిన్న హాట్ బాక్స్ అయితే వచ్చేసింది. ఫస్ట్ మేము ఏం కొన్నాము అనేది చూసేద్దాం రండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్యాన్సీ శారీస్ అయితే చాలా కలర్ఫుల్గా చాలా మోడల్స్ బాగున్నాయన్నమాట. చాలా రీజనబుల్ రేట్లు కూడా. ఇక్కడ ఒక్కొక్క దగ్గర ఒక రేటు శారీస్ ఉంటాయన్నమాట. మనకు కావాల్సిన రేట్ దగ్గరికి వెళ్ళి అడిగితే ఎంత రేట్లో కావాలంటే అక్కడ వెళ్ళండి అని చెప్తారు. ఇక్కడ ఈమె చూపిస్తుంది కదా, ఇక్కడైతే ఫిఫ్టీన్ నుంచి two thousand two thousand five వరకు చూపిస్తుంది. ఇక్కడ మేము చూస్తున్న శారీస్ అయితే టూ థౌజండ్ టూ హండ్రెడ్ అనమాట. ఇవి చాలా బాగున్నాయి, పట్టు టైపు. పట్టు దానిలోకి కింద మగ్గం లేస్ వచ్చిందనమాట. ఇప్పుడు ట్రెండ్ కదా అది. ఇదైతే రామ గ్రీన్ కలరు, మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చేసింది శారీ మొత్తము. బ్లౌజు వచ్చేసి ప్లెయిన్ అనమాట. ప్లెయిన్ దానికి కొంచెం బార్డర్ ఒకటి వచ్చేసింది హ్యాండ్స్కి. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంది, ఎటు కట్టుకున్నా మనకు ఈజీగా సెట్ అయిపోతుంది అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్, అక్కడ బార్డర్ ఉంది కదా, అది హ్యాండ్స్కి వచ్చేటట్టు కుట్టుకోవచ్చు. ఈ కలర్ అయితే చాలా బాగుంది కదా, ఇదైతే పక్కన పెట్టేసాము. తర్వాత కాటన్ శారీస్ అయితే చూద్దామని వచ్చేసాము. ఒక త్రీ శారీస్ అయితే నేను సెలెక్షన్ చేశాను. అందులో ఇదొకటి అనమాట. ఇదైతే చాలా బాగుంది కలర్. ఇది కూడా maroon border, maroon blouse, maroon కొంగు వచ్చేసింది. కొంచెం ఇది కూడా రామగ్రీన్ టైపే, ఇంకొంచెం లైట్ కలర్ అనమాట. మోడల్ బాగుంది, ఇది క్లాత్ కూడా చాలా మెత్తగా ఉందన్నమాట. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఎల్లో బార్డర్ వచ్చేసింది. అక్కడక్కడ రెడ్ ఫ్లవర్స్ వచ్చేసాయి. ఇక్కడ లాస్ట్లో ఉంది ఎల్లోది బ్లౌజు. కొంగుకైతే కొంచెం సింపుల్గా లైన్స్ వచ్చాయి అంతే. నెక్స్ట్ ఇంకొక శారీ, ఇది పాచి గ్రీన్ తర్వాత వైట్ అండ్ కాంబినేషన్లో చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అయితే చాలా సింపుల్గా డీసెంట్గా వచ్చిందనమాట, చిన్న చిన్న డాట్స్. ఈ త్రీ శారీస్ అయితే తీసుకున్నాము. ఇంకా ఫ్యాన్సీ శారీస్ అయితే ఇంకా ఇందులో ఈ red colour sari green lace వచ్చింది కదా, పట్టుకి లేస్ రావడం ఇప్పుడు చాలా ట్రెండ్ అయ్యింది కదా, అందుకని చెప్పేసి ఇది తీసుకున్నాం అనమాట. రెడ్ దానికి ఇది లేస్ రావడం. ఇంతకుముందు చూపించిన రామ గ్రీన్ది ఒకటి శారీ, ఇది ఒకటి, రెండు తీసుకున్నాము. ఇది వచ్చేసి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ సిక్స్టీనో ఏమో పడింది, కొంచెం త్రీ త్రీ ప్లస్ అనుకుంటా, two thousand three hundred plus ఉంది. కానీ చాలా రీజనబుల్లో ఉన్నాయన్నమాట శారీస్ అయితే. చాలా మోడల్స్ ఉన్నాయి. అందులోనూ మనము రేట్లు చూసి మన బడ్జెట్కు తగ్గట్టు తీసుకోవచ్చు. ఫ్యాన్సీ శారీస్ అయితే చాలా రీజనబుల్ రేట్లక వెరైటీ వెరైటీ మోడల్స్ అయితే ఉన్నాయి. మేము తీసుకున్న శారీస్ ఇవి అన్నమాట. ఇందులో మీకు బాగా నచ్చిన శారీ ఏదో చెప్పేసేయండి. చూసారు కదా, కాసంలో షాపింగ్ అంటే ఏం బాగుంటాయి అన్నట్టు మనం చూసి చేసుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. మనం ఏదన్ ఏది తీసుకుంటే మన టేస్ట్ని బట్టి. చాలా మోడల్స్ ఉన్నాయి చూసారు కదా, షాప్ మొత్తము ఒక రెండు వందల నుంచి స్టార్ట్ అయితే మనకు దాదాపు ఒక ఇరవై ముప్పై వేల వరకు ఉన్నాయన్నమాట. చాలా మోడల్స్ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.